విద్యాయికా బ్రహ్మగతి ప్రదాయ బోధోయికో యస్తు విముక్తి హేతు. బోధ ప్రబోధములు అనగా ఏమిటి స్వామి? బోధలు అనగా ఆ బోధోయుకోయస్తు విముక్తి హేతు, ముక్తికి హేతువైనటువంటివి అనగా బ్రహ్మమును చేరు ప్రబోధములే ప్రబోధములు. కైవల్యమును చేరుట నిమిత్తం ఎట్టి సాధన యున్నదో ఆ కైవల్యమును పొందుట నిమిత్తమై, భగవంతును చేరుట నిమిత్తమై ఎట్టి భక్తి మార్గమున్నదో, ఎట్టి జ్ఞాన మార్గమున్నదో, ఎట్టి నిష్కామ కర్మయోగము, ఎట్టి యోగ మార్గములన్నీ కూడా దైవ సాక్షాత్కారమును ఆత్మ సాక్షాత్కారాన్ని పొందట నిమిత్తం ఎట్టి సాధనను నీకు నిర్ణయించి చెప్పుచున్నాయో అట్టి సాధన, అట్టి ప్రబోధములు మానవుడు ఈ భవసాగరమును దాటుట నిమిత్తమై, భగవంతులు చేరుట నిమిత్తమై ఎట్టి సాధన ఉన్నదో అట్టి సాధనయే, అట్టి ప్రబోధములు చేయడమే నిజమైన ప్రబోధములు. దైవ సాక్షాత్కారాన్ని పొంది కైవల్యాన్ని పొందుట నిమిత్తమై చేయు ప్రబోధములే ప్రబోధములు. అట్టి ప్రబోధములే మానవాళికి అవసరము. అందుకోసమే బోధోయుకోయస్తు విముక్తి హేతు, మోక్ష మార్గమును పొందుట నిమిత్తమై, భవసాగరమును దాట నిమిత్తమై, జీవుడు దైవాకారమును పొందుట నిమిత్తమై చేయు ప్రబోధములే ప్రబోధములు. జీవుడు దైవాకారమును పొందుట నిమిత్తమై ఎట్టి జ్ఞానమున్నదో అట్టి జ్ఞానమును పొందడమే మానవుని కర్తవ్యము. అట్టి జ్ఞానబోధ గురువుల దగ్గరికి వెళ్ళి గురు ద్వారా పొంది తరించవలెను. అందుకోసమే ఓ నాయనలారా, బోధ అనగా భవబంధ విముక్తిని పొందుట నిమిత్తమై, ఆ కైవల్యమును పొందుట నిమిత్తమై, దైవంలో ఐక్యమవుట నిమిత్తమై ఎట్టి ప్రబోధములు, సారములు, వేదముల యొక్క సారాంశములన్నీ ఉపనిషత్తులు, ఉపనిషత్తుల యొక్క సారాంశము భగవద్గీతాది గ్రంథములన్నీ కూడా తన సారాంశమును తీసి గురుదేవులు ప్రబోధము చేస్తాడు. అట్టి ప్రబోధములు విని మీరు తరించండి అన్నాడు జగద్గురు శంకరాచార్యుల వారు. బోధోయుకోయస్తు విముక్తు హేతు కోలాభాత్మా వగమోజిహా వై జితం జగత్కేన మనోహిహేనః.